జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఎందుకు అంతగా భయపడుతున్నావు? నీకు నేను తోడున్నాను, నీ వెనకాలే నేను ఉన్నాను అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియో ఏమిటి అంటే, అమ్మవారు మనకు ఒక చిన్న కథ రూపంలో నీ మీ వెనకాల ఎప్పుడూ నేను ఉంటాను అని ఒక చిన్న కథ రూపంలో అమ్మవారు అయితే మనకి తెలియజేస్తున్నారండి. ప్రతి సంవత్సరం ఒక పిల్లవాడిని అతని తల్లిదండ్రులు వేసవి సెలవుల కోసం అతని అమ్మమ్మ గారి ఇంటికి తీసుకువెళ్ళేవారు. మళ్ళీ రెండు వారాల తర్వాత అదే రైల్లో ఇంటికి తిరిగి వచ్చేవారు. అయితే ఒకరోజు ఆ పిల్లవాడు తన తల్లిదండ్రులతో, నేను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను, ఈ సంవత్సరం ఒంటరిగానే అమ్మమ్మ గారింటికి వెళ్తాను, వెళ్ళి వస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ పిల్లవాడి తల్లిదండ్రులు కొంచెం ఆలోచించి తర్వాత అంగీకరిస్తారు. తర్వాత రోజు వాళ్ళు రైల్వే స్టేషన్కి వెళ్ళారు. రైలు ఇంకా ప్లాట్ఫామ్ మీదే ఉంది. తల్లిదండ్రులు కొడుక్కి వీడ్కోలు చెబుతూ పదే పదే జాగ్రత్తలు కూడా చెబుతూ ఉన్నారు. అప్పుడు ఆ పిల్లవాడు ట్రైన్ కిటికీలోంచి మాట్లాడుతూ, నాకు ఈ జాగ్రత్తలన్నీ తెలుసు నాన్న, మీరు ఇప్పటికే నాకు చాలాసార్లు చెప్పారు కదా అని కొంచెం విసుగ్గా చెప్పాడు. ఇంతలో రైలు కదలబోతుండగా ఆ పిల్లవాడు తండ్రి ట్రైన్లో ఉన్న కుర్రవాడి జేబులో ఏదో పెడుతూ గుసగుసలాడుతూ ఇలా చెప్పాడు. చూడు బాబు, నేను చెప్పింది జాగ్రత్తగా విను. నీకు అకస్మాత్తుగా ఒంటరిగా అనిపించి భయం వేస్తే వెంటనే ఇది చూడు అని చెప్పి ఆ పిల్లవాడు జేబులో ఏదో పెట్టాడు. ఇంతలో ట్రైన్ అనేది బయలుదేరింది. ఆ కుర్రాడు ఒంటరిగా ట్రైన్లో కూర్చున్నాడు. అమ్మా నాన్న లేకుండా ఆ ట్రైన్లో ప్రయాణం చేయడం ఇదే మొదటిసారి. ఆ కుర్రాడు ట్రైన్ కిటికీలో నుంచి వెనక్కి వెళ్ళిపోతున్న తన ఊరును చూస్తూ ఉన్నాడు. ఆ కుర్రాడు చుట్టూ అపరిచిత వ్యక్తులు హల్చల్ చేస్తూ శబ్దాలు చేస్తూ ఉన్నారు. ట్రైన్లోకి ఎక్కిన వాళ్ళను, దిగే వాళ్ళను చూస్తూ ఉన్నాడు కుర్రాడు. అన్నీ కొత్త ముఖాలే, తెలిసిన ముఖము ఒకటి కూడా లేదు. ఆ కుర్రవాడికి తాను ఒంటరిగా ఉన్నాడని అనిపించింది. ట్రైన్లో ఒక వ్యక్తి విచారకరమైన ముఖంతో తన్నే చూస్తూ ఉన్నాడు. ఆ చూపు ఆ కుర్రాడి మనసులో మరింత అలజడిని రేపింది.
ఇక ఒక్కసారిగా భయం వేసింది. ఆ రైలు వేగానికి కుదుపులకి కడుపులో కొద్దిగా తిప్పుతుంది. గుండె దద మొదలైంది. సీట్లో ఒక మూలకి ముడుచుకొని కూర్చొని ఉన్నాడు. ఒక్కసారిగా ఆ కుర్రాడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ సమయంలో తన తండ్రి తన జేబులో ఏదో పెట్టి చెవిలో చెప్పిన మాటలు ఒక్కసారిగా గుర్తుకు వచ్చాయి. వెంటనే వణుకుతున్న చేతులతో నాన్న తన జేబులో పెట్టిన కాగితాన్ని తీశాడు. ఆ కాగితంలో ఇలా రాసి ఉంది: అరే నాన్న, భయపడకు, నేను నీ తర్వాత భోగిలోనే ఉన్నాను అని రాసి ఉంది. అది చదివిన వెంటనే ఒక్కసారిగా ఆ కుర్రవాడిలో కొండంత ఆత్మవిశ్వాసం, గుండెల నిండా ధైర్యంతో ముఖం మెరిసిపోయింది. చిరునవ్వుతో తలపైకెత్తి కూర్చున్నాడు. అపరిచిత వ్యక్తుల మధ్య చాలా సౌకర్యంగా కూర్చున్నాడు. ఈ కథలో పిల్లవాడిలాగే మనందరి జీవితాల్లో కూడా ఇదే పరిస్థితి. దేవుడు మనల్ని ఈ లోకానికి పంపించినప్పుడు మనందరి జేబుల్లో కూడా ఒక కాగితాన్ని రాసిపెట్టి ఉంచాడు. నేను నీతోనే ఉన్నాను, మీతోనే ఉంటాను, భయపడకండి, నిరాశపడకండి అని. కానీ భూమి మీద జన్మించిన వెంటనే మనం ఆ విషయాన్ని మర్చిపోయి ఏ చిన్న సమస్య వచ్చినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా ఇలాంటి కష్టాలతో దిక్కుచోచక తిరుగుతున్న మరొకరిని సహాయం చేయమని మనమే అడుగుతూ ఉంటాము. ప్రస్తుత ప్రపంచంలో మనుగడ కోసం పోరాడుతున్న ఈ పరిస్థితుల్లో ఆ భగవంతుడు నీకోసం మరో కంపార్ట్మెంట్లో సహాయం చేయడానికి తప్పకుండా వేచి ఉంటాడు. ఆ అమ్మవారి రూపంలో ఉన్న దేవుణ్ణి విశ్వసించండి. ఆయన పైనే మనము అమ్మవారి పైన నమ్మకము అనేది ఉంచండి. మన జీవిత ప్రయాణం అంతా మన అమ్మవారు మనకు తోడుగా ఉంటారు అన్న విషయాన్ని అమ్మవారు మీకు గుర్తు చేయడానికే ఈ యొక్క చిన్న కథ రూపంలో మన ముందుకు వచ్చారండి. అమ్మవారు ఏం చెప్తున్నారు అంటే, మీకు భయం వేసినప్పుడు భయపడకండి, మీ చెంత ఎవరూ లేరని అనుకోకండి, మీ వెనక ఎప్పుడూ కూడా నేను ఉన్నాను అని ఆ భగవంతుణ్ణి మీరు స్మరిస్తూ ఉండండి అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.